Hi friends, welcome to my channel. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక అంజుని బాల్ తీసుకోవడానికి వస్తుంటే అంజుని గుద్దేద్దామని రణ్వీర్ అయితే స్పీడ్గా కార్తో అయితే వచ్చేస్తాడు. ఈ లోపల రణ్వీర్ ఫాస్ట్గా వచ్చి అంజుకి రణ్వీర్కి మధ్యన కారు పెట్టి ఇక ఒక్కసారిగా దిగి రణ్వీర్ని అయితే చేస్ చేస్తూ ఉంటాడు. ఇక రణ్వీర్ అయితే దొరికేస్తాడు. ఇక రణ్వీర్ని గట్టిగా కుమ్మేస్తాడు. ఇక ముఖం మీద ఉన్న మాస్క్ తీద్దామని ట్రై చేసేలోగా రణ్వీర్ అయితే పారిపోతాడు. ఇక అంజు, నువ్వు రోడ్డు మీదకి వెళ్ళొద్దని చెప్పాను కదా, ఇంకా అసలు రోడ్డు మీద వెళ్ళకు అని అయితే చెప్తాడు అమర్. సరే డాడీ అని అంటుంది అంజు. ఇక రణ్వీర్ ఇక అమర్ని అయితే అడుగుతూ ఉంటుంది మనోహరి, ఏమైంది అమర్, ఎందుకు అంత అలా టెన్షన్ పడుతున్నావు అని అయితే అడుగుతుంది. అప్పుడు అమర్ చెప్తూ ఉంటాడు, రణ్వీర్ మనుషులు అటాక్ చేస్తున్నారు, అందుకే జాగ్రత్తగా ఉండమని అంజుకి చెప్తున్నాను అని అయితే అంటూ ఉంటాడు. ఇక నీకెలా తెలుసు వాళ్ళు అటాక్ చేస్తున్నారని అని అయితే మనోహరి అడుగుతుంది. రణ్వీర్ ఫోన్ని ట్యాప్ ట్రాక్ చేస్తున్నాం, అందుకే తెలిసింది అని అయితే చెప్తుంది. ఇక వాళ్ళ వైఫ్కి డైలీ కాల్ చేస్తున్నాడు. ఫేక్ ఐడీల వల్ల రకరకాల నెంబర్లు తీసుకోవడం వల్ల దొరకట్లేదు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా దొరుకుతారు అని అయితే అనేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా మనోహరి అయితే షాక్ అయిపోతుంది. ఇక షాక్ అయిపోయి వెంటనే ఒక లెటర్ తీసుకుని అమర్ నీ ఫోన్ని ట్రాక్ చేస్తున్నాడు, నీ భార్య గురించి తెలుసుకోవాలనుకుంటున్నాడు అని అన్నీ చెప్పి వివరంగా ఒక లెటర్లో అయితే రాసి ఆ లెటర్ని రణ్వీర్కి అయితే పంపిస్తుంది. రణ్వీర్ ఆ లెటర్ని చదివి చాలా షాక్ అయిపోయి ఉగ్రరూపంగా చాలా కోపం వచ్చేస్తుంది. ఇక అమర్ అయితే హాల్లో ఉంటాడు. ఇక అమర్ బాగి ఇక అందరూ హాల్లో ఉంటారు. ఇక అప్పుడే చాలా సీరియస్గా రణ్వీర్ అయితే అమర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి, అమర్, నా కూతురు దుర్గ ఎక్కడ ఉంది? నువ్వు అరుంధతి గారు నా కూతుర్ని దత్తత తీసుకున్నారు. మర్యాదగా నా కూతుర్ని నాకు కొన్ని రోజుల్లో అప్పగించండి, లేకపోతే నేను మీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది, లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది. మీకు కొన్ని రోజులు టైం ఇస్తున్నాను, ఈలోగా మీరు ఎలాగైనా సరే నా దుర్గను నాకు అప్పచెప్పాల్సిందే అని సీరియస్గా అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అలా వార్నింగ్ ఇచ్చేసరికి అమర్, బాగి ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యి ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉంటారు. ఇక అమర్కైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక అమర్ని అమర్ అయితే రణ్వీర్ వంక అలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి మనోహరి అయితే చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది, అడుగు బాగా అడుగు అన్నట్టుగా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thank you for watching.